ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, దీక్షా శిబిరం దగ్గర నుంచి ప్రజలతో మాట్లాడుతూ ఉన్నా. ఇది ఈ రోజుకి 10వ రోజు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పోరాటం చేయబట్టి 10 రోజులు. ఈ పోరాటం యొక్క ఉద్దేశం ఎగ్జిబిషన్ ద్వారా మున్సిపల్ ఖజానాకు జమ కాబడవలసిన డబ్బు ఏమైతే ఉందో అది ప్రజలకు చెందవలసిన డబ్బు, అది ప్రజాధనం. ఆ ప్రజాధనాన్ని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుల సహకారంతో వారికి సంబంధించిన కార్యకర్తలు, మనుషులు ఎగవేసే ప్రయత్నం చేస్తే ఈ ప్రజాధనాన్ని కాపాడాలనే మంచి ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా మున్సిపల్ కౌన్సిలర్స్ యొక్క నాయకత్వంలో ఈ రిలే దీక్షా శిబిరం జరుగుతూ ఉంది. ఇది 10 రోజులైంది. మొట్టమొదట నేను మా పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్స్ను, మున్సిపల్ చైర్మన్ గారిని, మున్సిపల్ వైస్ చైర్మన్స్ ఇద్దరిని, మా పార్టీ కార్యకర్తలను, నాయకులను, ముఖ్యంగా మహిళా నాయకురాలను, కార్యకర్తలను మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా నేను అభినందిస్తూ ఉన్నా. కారణం, ప్రజాధనాన్ని కాపాడాలన్న మంచి ఉద్దేశంతో గాంధేయవాదంలో మీరు చేస్తూ ఉన్న ఈ పోరాటం ప్రశంసనీయం, అభినందనీయం. నాయకునిగా, ఈ నియోజకవర్గ నాయకునిగా, మీ నాయకునిగా నేను మనస్ఫూర్తిగా సంతోషపడతా ఉన్నా, మిమ్మల్ని అభినందిస్తూ ఉన్నా. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల, కార్యకర్తల యొక్క పోరాట ఫలితమే ఈ రోజుకి 50 లక్షల రూపాయల ప్రజాధనాన్ని మున్సిపల్ ఖజానాలో జమ చేయించగలిగినాం. 88 లక్షల రూపాయలు కట్టాల్సి ఉంటే ఈ రోజుకి 50 లక్షలు కట్టినారు వాళ్ళు. 10 రోజులు అయింది. రోజుకు 5 లక్షలు మాకు కూలి గిట్టుబాటు అయినట్టు ఉంది మాకు. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల, కార్యకర్తలకు ఒక్కొక్క రిలే నిరాహార దీక్ష యొక్క కూలి 5 లక్షల రూపాయల ప్రజాధనాన్ని జమ కావించబడింది. ఇంకొక 38 లక్షలు కట్టాలా. తెలుగుదేశం పార్టీ నాయకులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఏదో దేవుని దయ వలన మీకు మంచి బుద్ధి కలిగిందో, లేకుంటే కోర్టు యొక్క భయం మీకు ఏర్పడిందో, లేకపోతే అధికారుల ఒత్తిడి ఎక్కువైందో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల, కార్యకర్తల పోరాట ఫలితం మిమ్మల్ని ఆకర్షించిందో నాకు తెలియదు, కానీ 50 లక్షలు అయితే కట్టినారు మీరు తెలుగుదేశం పార్టీ నాయకులారా. అదే మంచి బుద్ధిని ఆవాహన చేసుకొని మరింత ఆ 38 లక్షలు కూడా ఆ మున్సిపల్ ఖజానాలకు జమ చేస్తే మేము కూడా సంతోషిస్తాం. ప్రొద్దుటూరు నియోజకవర్గ పట్టణ వాసులు మనస్ఫూర్తిగా సంతోషిస్తారు. ముఖ్యంగా పోలీసులు సంతోషిస్తారు. ఎందుకంటే ఈ దీక్షా శిబిరం మేము తీసేస్తాం, ఒక సమస్య పరిష్కారం అయింది లేబ్బా అని చెప్పి పాపం డిఎస్పీ గారు, వన్ టౌన్ సిఐ గారు అందరూ కూడా సంతోషపడతారు. నేను కూడా మిమ్మల్ని మనస్ఫూర్తిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. విజ్ఞప్తి స్వామి, మిమ్మల్ని, శాసనం కాదు, విజ్ఞప్తి చేస్తాను రాచమల్లు తెలుగుదేశం పార్టీ నాయకులకు. ఆ 38 లక్షలు కూడా కట్టండి, అది ప్రజాధనం, ప్రజలకు చెందవలసినటువంటి ధనం. ఇక మేమైతే ఈ 50 లక్షలు వచ్చిన తర్వాత ఇంకొక 4 లక్షల రూపాయలు జిఎస్టీ కాకుండా ఉండేది కట్టాలంట. మున్సిపల్ కమిషనర్ గారు చెప్పిన మాట. జిఎస్టీ 34 లక్షలు కట్టాలంట. నేను ముందుగా చెప్పినట్టే నా 4 లక్షల రూపాయలు కూడా మేము మా ఆలోచన ప్రకారం, మేము ఊహించిన ప్రకారమే 4 లక్షలు కూడా కడతారు. మిగిలిన జిఎస్టీ 34 లక్షల రూపాయలు ఎగరగొట్టేదానికి వాళ్ళు పథకం రంగం సిద్ధం చేసినారు. అయితే మేము కోర్టుకు హైకోర్టులో వేసినాం కాబట్టి ఇప్పటికే హైకోర్టులో 3 వాదనలు జరిగినాయి. 3 వాయిదాలు కాదు, 3 వాదనలు జరిగినాయి. 3 రోజుల కిందట జరిగిన వాదనలో కూడా మున్సిపల్ డిపార్ట్మెంట్ కమిషనర్ గారి వైపు నుంచి వాళ్ళ లాయర్ చెప్పిన మాట ఏంటంటే, జడ్జి గారికి మాకు ఒక గడువు ఇస్తే, కొంత సమయం ఇస్తే, ఒక 2 వారాలు అంత డబ్బును రాబడతాం, అంత డబ్బును రాబట్టి కౌంటర్ ఫైల్ చేస్తాం, అంటే మా వైపున ఉండబడిన సమాచారాన్ని మీకు తెలియజేస్తామని చెప్పి జడ్జి గారికి చెప్పుకున్నారు. మా అడ్వకేటు దానికి అంగీకరించకుండా రూల్స్ను వైలేట్ చేసినారు వీళ్ళు, అంత డబ్బు కట్టించుకున్న తర్వాతనే వర్క్ ఆర్డర్ ఇవ్వాల్సి ఉంటే తెలుగుదేశం పార్టీ నాయకుల ఒత్తిడి మేరకు మున్సిపల్ కమిషనరు తప్పు చేసినాడు మున్సిపల్ చట్టానికి విరుద్ధంగా కౌన్సిల్ రెజల్యూషన్కు, కాబట్టి ముందు దానికి సమాధానం చెప్పాలి కదా అని చెప్పి మా అడ్వకేట్ మాట్లాడినాడు. జడ్జి గారుండి దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది, డబ్బు ముందు ప్రజాధనాన్ని జమ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి వారు ఒక వాయిదా అడుగుతున్నారు, 2 వారాలు వాయిదా ఇస్తాం, అంత డబ్బు ముందు కట్టని కౌంటర్ ఏం ఫైల్ చేస్తారో అప్పుడు ఆర్గ్యుమెంట్ చేస్తారు మీరు అని చెప్పి జడ్జి గారు చెప్పిన మేరకు 2 వారాలేమో వాయిదా ఇచ్చినట్టుంది. ఈ 2 వారాలకు మున్సిపల్ కమిషనర్ గారు వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి డబ్బు కట్టించే ప్రయత్నం చేస్తున్నాడు. మొట్టమొదట మున్సిపల్ కమిషనర్ వరదరాజరెడ్డి కోసం, కొండారెడ్డి కోసం ఉదాసీనత వ్యవహరించిన మాట నిజం. ఇందులో ఆయనేమి లంచం తీసుకోలే, అవినీతి చేసినాడని నేను చెప్పను, కానీ చట్టాన్ని ఉల్లంఘించినాడని మాత్రం చెప్పగలుగుతా. అది కొండారెడ్డి చేత, వరదరాజరెడ్డి గారి చేత బలవంతపుగా తనకి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా కూడా చట్టాన్ని ఉల్లంఘించినాడు.
ఇప్పుడు కోర్టు నుంచి ఇబ్బంది అయిన తర్వాత, డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వైపు నుంచి ఒత్తిడి స్టార్ట్ అయిన తర్వాత, ఇక్కడ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు దీక్షా శిబిరంలో కూర్చున్న తర్వాత మూడు వైపులా ఆయన కష్టదిగ్బంధం జరగడంతో ఈ 20 రోజులుగా ఆయన చాలా మానసిక ఒత్తిడికి గురవుతున్నాడు. డబ్బు రాబట్టే ప్రయత్నం సిన్సియర్గా చేస్తున్నాడు. మొట్టమొదటి తప్పు చేసిన మాట నిజం, ఇప్పుడు ఆ తప్పును సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తాననే మాట నిజం. అందుకే తప్పు చేసిన వానికంటే తప్పు చేసి సరిదిద్దుకునే ప్రయత్నం చేసినప్పుడు నేను అభినందిస్తా. మున్సిపల్ కమిషనర్ కూడా సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి నేను అతని మీద అవాకులు చెవాకులు పేలే ఉద్దేశం నాకు లేదు. కాకపోతే ఈ 34 లక్షలు జీఎస్టీ వాళ్ళు ఎగరగొట్టకుండా రాబట్టాల్సిన బాధ్యత మున్సిపల్ కమిషనర్ గారి పైన ఉంది. కోర్టుకు మీరు సమాధానం ఇచ్చేటప్పుడు అంత డబ్బులు కట్టినారని చెప్పుకునే స్థితి మీకు ఉండాలా. జీఎస్టీ ఎగరగొట్టినారని నువ్వు చెప్పాల్సిన పరిస్థితి వస్తే అది నీకు కోర్టులో ఇబ్బంది అవుతుంది, చట్టరీత్యా నువ్వు నేరస్తుడివి అవుతావు. ఒకవేళ జీఎస్టీ మనది కాదు కదా అని ఎవరైనా మాట్లాడదలుచుకుంటే ప్రజలు పొరపాటు పడినట్టే. జీఎస్టీ డిపార్ట్మెంట్కు సెంట్రల్ గవర్నమెంట్కు సగము, స్టేట్ గవర్నమెంట్కు సగము చెల్లినప్పటికీ కూడా అది మున్సిపల్ ఖజానాలో పడిన తర్వాత అది స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. ఒకవేళ వాళ్ళు కట్టకపోతే గన మున్సిపల్ ఖజానా నుంచి మనకు ఉండబడిన డబ్బులోనే సెంట్రల్ గవర్నమెంట్కు స్టేట్ బ్యాంక్ గవర్నమెంట్ మనం కట్టాల్సి వస్తుంది. కాబట్టి మన డబ్బు పోతుంది పోదులే అని ఎవరైనా అనుకుంటే పొరపాటు, మన డబ్బు పోతుంది. ఈ సత్యాన్ని ప్రజలు గమనించాలా, మున్సిపల్ కమిషనర్ గారు గమనించి ఆ డబ్బు రాబట్టే ప్రయత్నం కూడా చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.